ఇప్పుడు మరి యేసు గురించి ఎందుకు లేదు పదమూ పద్దెనిమిది సంవత్సరాలు యాడికి పోయాడు చెప్పు నువ్వు? ఇప్పుడు ఒక మనిషి చరిత్ర ఉండాలి కదా!
సార్. దశ ఇగో సార్ సార్ దశమ భాగం తీసుకున్న వాళ్ళకి మీరు చెప్పండి సార్.
కొన్ని ర కొన్ని రహస్యాలుంటాయండి.
మీరు దశమ భాగం తీసుకున్న బ్యాచ్ కాదు మాది.
అయి రా నీచంగా ఉంటాయి కాబట్టి దాచేస్తారు ఆటిల్ని.
ఆ రాష్ట్ర
అవి తాల్ముడ్ గ్రంథం అనే ప్రత్యేకమైన గ్రంథంలో రాయబడి ఉన్నాయి కొన్ని. అయి మీరు చదివితే చాలా క్లారిటీ వస్తది. కదా! ఇప్పుడు నీకు చూపించి చూపించంటే నీకు చెప్పాను.
ఇప్పుడు ఇందులో అది అది కాదు సార్. ఇప్పుడు మీరు మీరు బైబిల్ లోపల మీరు ఇలా ఇదని చెప్పారు.
బైబిల్‌లో చూపించంటే ఏం చెప్తాను దానికి? కొన్ని రహస్యాలు కొన్ని రహస్యాలు దాచేసుకున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఎవరు సార్ వీళ్ళు అంటే ఎవరు దాచిపెట్టారు?
ఆ?
ఎవరు దాచిపెట్టారు సార్ వీళ్ళు అంటే? రహస్యాలు ఎవరు దాచిపెట్టారు?
ఇప్పుడు ఏమడుగుతున్నారు చెప్పండి మళ్ళొకసారి అడగండి నన్ను.
కొన్ని దాచిపెట్టారు రహస్యాలు, కొన్ని దాచిపెట్టారు అనేసి అన్నారు కదా. ఎవరు దాచిపెట్టారు? ఏ రహస్యాలు దాచిపెట్టారు?
వాళ్ళే ప్రవక్తలే. ప్రవక్త అక్కడున్నటువంటి నలభై మంది ప్రవక్తలు కొన్నిటిని దాచేశారు. అప్పుడు రాసినటువంటి నలభై మంది ప్రవక్తలు కొన్నిటిని దాచారు. లేదా అక్కడ ఉన్నటువంటి చరిత్రకారులు ఇవి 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 రాస్తే దరిద్రంగా ఉంటదని చెప్పి రహస్యాలు దాచేసి ఉండొచ్చు.
ఓకే
మరి దానికి మనం ఏం చెబుతాం? కొన్ని నీచమైనవి ఉంటాయి. బైబిల్‌లో చాలా నీచమైనవి ఉన్నాయి. అవన్నీ చెప్పమని చెప్తాను. ఇప్పుడు పెళ్లి అనే కాన్సెప్టే లేనప్పుడు పవిత్రత ఏడుందో చెప్పండి. పెళ్లి ఎక్కడుందో ఒకసారి నాకు చూపించండి. అవి మనం మనకు కొన్ని మ- మన విజ్ఞతకి కొన్ని ఆలోచిస్తే మనకు అర్థమవుతాయి.
సార్ నేను పెళ్లి టాపిక్ మాట్లాడతాను సార్. నేను
కొన్ని వచనాలు మనం ఆలోచిస్తే కొన్ని నీ-
సార్ నేను పెళ్లి టాపిక్ మాట్లాడతలేను సార్. సార్ నేను పెళ్లి టాపిక్ మాట్లాడతలేను సార్. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ముస్లిము సహోదరులు వాళ్ళు నమ్మేది ప్లస్ క్రైస్తవ సమో సహోదరులు నమ్మేది ఒకటే.
ఉమ్.
ఏంది, కన్యక గర్భంలో ఆయన యేసుక్రీస్తు పుడతారు అనేసి మేము నమ్ముతున్నాము. మా సహోదరులు ముస్లిమ్స్ ఉన్నారు ఇక్కడ, నేనున్నాను. సో ఇది నిజం అనేసి మేము అనుకున్నాం. మీరు మీరు పెట్టేసరికి ఇన్ని ఇన్ని ఎంతమందితో సెక్స్ చేసుకున్నది ఇక్కడ పుట్టింది అనేసి ఇంతకుముందు ఒక బ్రదర్ మాట్లాడారు, చాలా తప్పుగా మాట్లాడారు. సరే నిజమై ఉండొచ్చు కదా, మరి నాకు తెలియదు నాకు.
తప్పు కాదండి. ఒక ఒక మనిషి ఒక మనిషి సంభోగం లేకుండా మనిషి పుట్టడం అనేది అసంభవం. మీకు ఇంతకుముందు అలెగ్జాండర్ తీసుకుంటే అలెగ్జాండర్ యేసు కన్నా ఐదు సం- ఐదు వందల సంవత్సరాల ముందు వాడు. అతను అతను ప్రపంచాన్ని జయించిన వాడు. అతను భార్య భర్తలకు పుట్టాడు. అదే విధంగా యేసు కూడా పుట్టుండాలి తప్ప ఇంకొకటి లేదు. అదేమన్నా ఉంటే అది పచ్చి అబద్ధం. యేసుని అనవసరంగా అతనికి దైవత్వాన్ని ఆపాదించి అతను దేవుడు చేయటం తప్ప, ఆ దేవుడు చేసి పాస్టర్లు దొబ్బుకు తింటాం తప్ప డబ్బులు ఇంకొకటి లేదు.
సార్ సార్ మీరు నాకు సమాధానం మాత్రం చెప్పండి సార్. మీరు ఏ మీరు మీరు సార్ నాకు సమాధానం చెప్పండి సార్. యేసుక్రీస్తు ఎలాగా మీరు ఒక గొర్రెల కాపరి పరిశుద్ధాత్మ అని చెప్పారు, గొర్రెల కాపరి ద్వారా శక్తి చేసుకుని పుట్టని చెప్పారు. అది ఎక్కడుంది నాకు చూపించండి. నేను నా ముస్లిం సోదరులకు కూడా నేను చెప్తాను, మరి అది మరి వాళ్ళు కూడా వింటున్నారు, అది చెప్పండి ఎక్కడుంది చెప్పండి.
అదే మనం కూడా చెప్తున్నాను. యేసు పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడికెళ్ళాడో చెప్పు. అది చూపించు నాకు బైబిల్‌లో.
అది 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 పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడ మీరు
అది అది నువ్వు చూపిస్తే ఇది కూడా నేను చూపిస్తా. యేసు అనేవాడు పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడికెళ్ళాడు?
sir
అతని చర్చ ఎందుకు దాచేశారు?
sir sir let us complete sir first
అతను ఆ పద్దెనిమిది సంవత్సరాల చరిత్రని ఎందుకు దాచారో చెప్పండి. అది మీరు చెప్తే నేను కూడా ఇది చెప్తాను. ఇది కూడా నేను చూపిస్తాను.
first first let us complete the first section sir.
కొన్ని రహస్యాలు ఉంటాయి బాబు. అవి అవి రాయరు వాళ్ళు. బైబిల్‌లో ఉన్నది వారికి కొన్ని రహస్యాలు ఉంటాయి.
My dear my sir my dear sir my dear respected sir
కొన్ని నీచమైనవి ఉంటాయి. ఆ నీచమైన వాటిని రాయరు. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
my dear respected sir respected sir let us complete the first section.
sir?
Let us complete the first section that which you asked the raise the question and answer the question. Then after we will go for the next chapter. That eighteen years or twelve years or thirty years where he was, that is we will discuss afterwards. First uh, answer to this question that which you mentioned. మీరు ఏదైతే మాట్లాడారో మీ నోటి నుంచి ఏదైతే వచ్చిందో అది బైబుల్ ఎక్కడ ఉందో అది చూపించండి సార్.
అలా బ్రో, ఫస్ట్ మొత్తం చదివిన తర్వాత చెప్పినా అర్థం కాదు. చదువుకో, చదువుకున్నాక అర్థం.
క్లియర్ లేదు, వాయిస్ క్లియర్ లేదు, వాయిస్ క్లియర్గా లేదు,
ఫస్ట్ ఫస్ట్
ఇప్పుడు వాయిస్ క్లియర్గా లేదు సార్.
నేను చెప్పిన అర్థం కాదు నీకు.
చెప్పిన అర్థం అది మీరు చూసి నాకు అర్థమవుతుంది కదా సార్. ఇప్పుడు ముస్లిం సార్, ఇప్పుడు ఇగో ముస్
కానీ అర్థం కాదు నీకు. మొత్తం చదువుకున్న
సార్ ముస్లింలు నమ్మేది అదే, మేము నమ్మేది అదే.
అరే నాకు ముస్లింతో మీతో పనేంది నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే
ముస్లింలు నమ్మేది అదే, ముస్లిం నమ్మేది అదే అంటారు, నాకు అర్థం కాదు. కాదండి, ముస్లిమ్స్ చెప్పేదండి, ముస్లిమ్స్ టోపీ పెట్టుకుంటారు, మీరు పెట్టుకోరు కదా.
ఏమన్నారు
ముస్లిమ్స్ వాళ్ళు అదేదో కుంటి చేసుకుంటారు, మీరు చేసుకోరు కదా. ముస్లిమ్స్ ఆడవాళ్ళకి బుర్కా వేస్తారు, మీరు వేయరు కదా.
సార్? ఒక ఒక టాపిక్ ఒక విషయం పైన ఒక విషయం పైన ఇప్పుడు మీ ముందే ఒక విషయం పైన ఒక విషయం పైన ఏ విషయం పైన కన్యక గర్భవతి అయి
మీకు వాళ్ళకి ఏం సంబంధం అసలు? వాళ్ళు ఏదో నమ్మితే మీకెందుకండి? వాళ్ళు నమ్మింది మీరు ఎట్లా నమ్ముతారు? వాళ్ళు అల్లాని నమ్ముతారు, మీరు నమ్ముతారు అల్లాని?
లే అలా అని అలా అని కాదు, వాళ్ళు నమ్ముతున్నారు, మేము నమ్ముతున్నాము.
మరి మీరు వాళ్ళు ఎందుకు తీసుకొస్తావు మధ్యలోకి అంటా నేను. వాళ్ళు వాళ్ళు బైబిల్లో ఉన్నటువంటి వచనాలు కొన్నిటిని తీసుకొని వాళ్ళకి గ్రంథాన్ని తయారు చేసుకున్నారు.
వాళ్ళు నమ్మేది సార్ కన్యక గర్భవతిలో నుంచి యేసుక్రీస్తు సార్, కన్యక గర్భవతి నుంచి యేసుక్రీస్తు సార్ అంత డిస్టర్బెన్స్ ఉంది సార్, అంత డిస్టర్బెన్స్
మీరు అది నమ్ముతున్నారు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు నమ్మేదాన్ని నువ్వెందుకు తీసుకొస్తావు? నీ నమ్మకం చెప్పవా బాబు.
డిస్టర్బెన్స్ ఉంది సార్. అంత కన్యక గర్భవతి నుంచి పుడతారు అనేసి వాళ్ళు కూడా నమ్ముతున్నారు, మేము కూడా నమ్ముతున్నాం. ఒకటి కాన్సెప్ట్ పైన ఈ ఒక కాన్సెప్ట్
మీ ఇష్టం వచ్చిన నమ్ముకుని నువ్వు మీ నమ్మకం మీ కొంపలో పెట్టుకోవాలి కానీ హిందువుల కొంపల్లోకి వచ్చి మేము ఇది నమ్ముతున్నాము, మా నమ్మకాన్ని మీరు నమ్మమంటేనే తుప్పులో పడుతున్నారు జనాలు.
rest of the
మీ నమ్మకం మీ కొంపలో పెట్టుకోవాలి, మా కొంపల దగ్గరకు వచ్చి చెప్పకూడదు.
rest of the things I'm not asking rest of the things. నేను ఒకటే దాని మీద
ఏ మరి చూపించు చూపించు అంటావే మరి.
I'm
మరి యేసు ఎక్కడ పోయాడు చెప్పు మరి. పద్దెనిమిది సంవత్సరాలు ఏ ఏం ఎక్కడ పోయాడు, ఏం చేశాడు? పద్దెనిమిది సంవత్సరాలు, మరి ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చి ముప్పై మూడు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చచ్చిపోయాడు అతను.
sir ఆ పదిహేను సంవత్సరాలు పదమూడు
అసలు యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయాడని చెప్పు ఒకసారి. మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయాడు అనేది ఎక్కడి నుంచి చెప్పు ఒకసారి. నేను చెప్పలేను.
సార్ ఇది చెప్తాం సార్, ఇది చూద్దాం సార్, చూద్దాం చూద్దాం.
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయిన అంశం ఎక్కడ చూపించు.
అక్క వస్తున్నా సార్. అది ఓకే సార్, మీరు ఏమన్నారంటే గొర్రెల కాపరి పరిశుద్ధాత్మ ద్వారా అనేసి అన్నారు కదా సార్, అది ఒక్కటి చూపించండి సార్.
మరి చెప్ప అది అది అర్థం చేసుకోవాలి కానీ అది చూపించు చూపించంటే ఇప్పుడు తామర తామర మధ్యతో సెట్ చేసింది, మామతో సెట్ చేసింది, మధ్యతో సెట్ చేసింది, బావతో సెట్ చేసింది.
అర్థ బైబుల్ ఎక్కడ
అక్కడ మన యూదా కోడలు అలా అక్కడ ఆచారం అలాగా మేరీ కూడా చేసి ఉండొచ్చు.
డిస్టర్బెన్స్ ఉంది సార్, చాలా డిస్టర్బెన్స్ ఉంది మీ వాయిస్ మొత్తం.
ఆడ అంశాలు ఉన్నాయి కాబట్టి ఆ అంశంలోనే తీసుకోవాలి మేరీని కూడా మనం. ఎందుకంటే ఆడకు ఒక పవిత్రత ఉండదు. మనం ఏ ఆడపిల్లైనా మన అన్న అందంటే మనం చచ్చిన దాకా అన్న అంటాం. వాళ్ళకి అలాంటి వరుస అనేది బైబిల్ దేవుడు పెట్టలా. ఆయనతో సెక్స్ చేయించాడు, తమ్ముడితో సెక్స్ చేయించాడు, కొడుకుతో సెక్స్ చేయించాడు, మామతో సెక్స్ చేయించాడు, తండ్రితో సెక్స్ చేయించాడు. ఏ వరుస లేదు వాళ్ళకి. దేవుడు అలా చేయించాడు.
ఎవరికి?
మరి దాన్ని ఖండించడం ఇంతవరకు లోతులో యేసు కూతురు శక్తి లేదా?
ముస్లింలకా సార్? అది కాదు సార్, ఇప్పుడు మీరు
దావీదు కోడలికి శక్తి లేదా? యూదా యూదా భార్యని యూదా కొడుకుతో శక్తి చేయించలేదా దేవుడు?
ఏ సార్ మొత్తం మీ వాయిస్ మొత్తం క్లియర్గా లేదు సార్.
నోవాకు జలప్రలయం తెచ్చిన తర్వాత అన్నజనులను సెక్స్ చేయించలేదా యెహోవా?
సార్ మీ వాయిస్ క్లియర్గా లేదు సార్, క్లియర్ క్లియర్గా లేదు సార్ వాయిస్,
ఏమో.
మీ వాయిస్ క్లియర్గా లేదు సార్.
కాదండి, మీరు మీరు వినపడుతుందా?
హలో,
వినపడుతుందా నా మాట?
వినపడుతుందా? అది వినపడుతుంది సార్, చెప్పండి చెప్పండి సార్.
కాదండి, దావీదు అనేవాడు దీన్ని కోడలతో సెక్స్ చేయించాడు కదా యెహోవా. దావీదు కొడుకుని దావీదు భార్యలతో సెక్స్ చేయించాడు కదా.
సార్ నేను ఇది మాట్లాడుతున్నాను సార్, మరియమ్మ గురించి. మీరు ఫస్ట్ మరియమ్మ గురించి భాష చెప్పారు కదా.
నీకు అది అన్ని అవి అన్ని రహస్యాలు బాబు, నువ్వు అర్థం చేసుకోవాలి కానీ అది కనిపించవు అన్న.
ఇప్పుడు
కొన్ని కొన్ని ఆత్మీయంగా అర్థం చేసుకోవాల్సిన నీకు అంశాలు ఉంటాయి.
ఇప్పుడు మేము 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 సార్ మేము నమ్మే
ఇప్పుడు నీకు అలాగే యేసు యేసు చరిత్ర ఎక్కడా లేదు, అది నువ్వు భాషలు ఆత్మీయంగా అర్థం చేసుకోవాలంటారు.
ఇప్పుడు
అదే విధంగా ఇది కూడా ఆత్మీయంగా నువ్వు అర్థం చేసుకోవడమే తప్ప మీకు అదే మీకు అదే సెంటెన్స్ ఎందుకు ఎందుకంటే యేసు కూడా గొర్రెల కాపరి, గొ- తండ్రిలాగే పరిశుద్ధ ఆత్మలాగే కొడుకు కూడా గొర్రెలు కాచాడు కాబట్టి ఆడికి పుట్టినోడే ఈడు.
మేము భాషలో భాషలు అర్థం చేసుకున్నాం సార్, భాషలు ఏంటి?
తర్వాత యోసేపు వడ్రంగి పని చేస్తాడు కాబట్టి వాడు రెండో తండ్రి వడ్రంగి పని కూడా చేశాడు. ఆ అటు సొంత తండ్రి పని చేశాడు, గొర్రెలు కాచాడు. ఈడ పెంచిన తండ్రి ఎవడైతే ఉన్నాడో వాడు వడ్రంగి పని చేస్తాడు కాబట్టి ఆ పని కూడా చేశాడు. ఆ తండ్రి పని చేశాడు, ఈ తండ్రి పని చేశాడు. ఇద్దరు తండ్రులు ఆయనకి.
సార్ ఇప్పుడు మీరు ఓకే అయితే సార్ నేను మాట్లాడద్దు సార్.
చెప్పండి.
ఇది ఇప్పుడు స్త్రీ పురుష కలయిక లేకుండా పుట్టడం అసాధ్యమని చెప్తారు.
అవును.
ఇప్పుడు ముస్లిమ్స్ పురుష కలయిక లేకుండానే స్త్రీ కన్య గర్భం నుంచి యేసుక్రీస్తు పుట్టాడు, ఈ సెలకలం పుట్టాడని చెప్తారు. దానికి వారు ఖచ్చితంగా వాళ్ళు దానికి నమ్ముతున్నారు. At the same time Christians కూడా దానిపైన నమ్ముతున్నారు. అక్క రాలి అక్క వస్తున్నా అక్క. సార్ చెప్పండి సార్.
ఏమండి, ముస్లిమ్స్ నమ్మేది వాళ్ళ నమ్మకం వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఇద్దరిది ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళు వచ్చి ఎవరిని కూడా మేము మా మతంలోకి రండి, అల్లాని నమ్ముకోండి అని మా ఇళ్ళకి వాళ్ళు రారు కాబట్టి మేము వాళ్ళని ప్రశ్నించట్లా. మీరు వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తాం.
ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు
మా యేసు నమ్ముకో ఉన్నది నమ్ముకో అని చెప్పి హిందువుల జీవితాలను నాశనం చేస్తున్నారు కాబట్టి ఈ పాస్టర్లను మేము తరిమి కొడుతున్నాం. అది విషయం. చెప్పండి.
అదే సార్ మంచి మంచి పనే సార్ మీరు చెప్పింది. ఒక ఒక సెంటెన్స్ చూపిస్తే ఒక అక్కడ కూర్చోాలా?
నేను వచ్చింది ఆ కూర్చో గుడికాడికి.
గుడి గుడికి వెళ్తారా?
ఒక గంట గంటన్నర వస్తుంది.
ఓకే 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 అక్క. ఏ పూజ ఉందా ఏంది ఈరోజు?
ఒరే నీకు ఆకలి వేయట్లేదురా గొర్రె, నాకు ఒంటి గంట అయింది ఆకలేస్తుంది, ఇంత బిర్యానీ ఆర్డర్ పెట్టు.
ఏ తమ్ముడు, వేరే విధంగా మాట్లాడుకోలే, ఎందుకు అనవసరంగా మర్యాద మాట్లాడుకుందాం, ఎందుకు అనవసరం.
సార్ తీసేయండి సార్, వానికి తెలియలేదు సార్, వానికి వాడు వేస్ట్ సార్ వాడు.
ఏ ఎంతసేపు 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 మాట్లాడతాడు?
వద్దు సార్, వాడిని వదిలేసేయండి సార్. వాడు అతి తెలివి ఉంది అనుకుంటున్న తెలివి సార్ అది, పనికిరాని తెలివి అది.
అక్క ఏమక్క మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా
ఫోన్ పెట్టేసావు, మాట్లాడుతున్నావు మరి చిల్లర వద్దనికి
తమ్ముడు అక్క గుడికి వెళ్తుంది, నువ్వు కూడా వెళ్ళు తమ్ముడు, గుడికి వెళ్ళు అక్కతో పాటు.
కింద కూర్చో అక్కడ ఊకు.
ఇట్లా జరగకు, జరిగిన అనుకో పెట్లు పెడతా.
జరగాక అరే జరగ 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 ఈయనే
తమ్ముడు అక్క గుడికి వెళ్తుంది కదా, నువ్వు అక్కతో పాటు గుడికి వెళ్ళు, గుడికి వెళ్ళి మొక్కి రా ఓకేనా?
లేదు లేదు అక్క అక్కకి షాప్ ఉందన్న, షాప్ చూసు
గుడికి వెళ్తా అంటుంది కదా,
షాప్ ఉంది, షాప్ చూసుకోవాలి. అక్క నా మీద చాలా నమ్మకం అక్కకి.
గుడికి వెళ్తా అంటుంది కదా అక్క, నువ్వు కూడా వెళ్ళు గుడికి.
వంద వంద
షాప్ ఎవరు తీసుకుంటారు అన్న? వంద ఇచ్చారు అక్క?
తీసుకో.
ఒకటి రెండు.